పాపం ఏం చేస్తుందో తెలుసా అండి? బ్రతుకు మీద ఆశ లేకుండా చేసేస్తుంది. పాపం ఏం చేస్తుందో తెలుసా? బ్రతకటమే వేస్ట్ అనే విధంగా నిన్ను చేసేస్తుంది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? బ్రదర్ బ్రతుకుతున్నాను కానీ వేస్ట్ బ్రతుకు బ్రదర్ నాది. ఎందుకని? అలాంటి అలవాట్లు నాకు ఉన్నాయి బ్రదర్. చదువు పాడైపోయింది బ్రదర్, ఆరోగ్యం పాడైపోయింది బ్రదర్, అమ్మ నాన్నతో ఉన్నటువంటి మంచి రిలేషన్ పాడైపోయింది బ్రదర్, కెరియర్ పాడైపోయింది, ఫ్యూచర్ లేకుండా పోయింది. ఈరోజు ఎందుకు బతుకున్నానో నాకు అర్థం కావట్లా. సరే, అసలు ఈ స్థితికి నువ్వు రావడానికి కారణం ఏమిటి? నువ్వు ఇష్టానుసారంగా జీవించడం వల్లేగా, దేవుడు ఉన్నాడు అని తెలిసి కూడా దేవుని దగ్గరికి రాకుండా దేవుణ్ణి నిర్లక్ష్యం చేయడం వల్లేగా. పరిశుద్ధమైన జీవితము బలహీనుణ్ణి బలవంతుణ్ణి చేస్తుంది. పాపము బలవంతుణ్ణి బలహీనుని చేస్తుంది. ఈరోజు ఒకవేళ నువ్వు బలహీనంగా ఉన్నట్లయితే ప్రభు కనికరం పొందుకొని పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ప్రయత్నం చేస్తే నువ్వు దేవుని దృష్టిలో బలవంతుడు కాబోతున్నావు. అలా కాకుండా నీలో ఉన్న పాపిష్టి అలవాట్లకో లేకపోతే సైతాను తీసుకొచ్చిన శోధనలకు నువ్వు లొంగిపోతున్నట్లయితే ఎంత బలవంతుడు అయినా సరే బలహీనం కాబోతున్నావు.